యాడికి మండలంలో గ్రామాల్లో మోటివేట్ స్పీచ్గా వస్తాడు. నాకు పదవద్దు, నేను టైం కానీ ఒక్క మండలమే తిరుగుతాను, పగలంతా నేను చూసి రాత్రి ఇంటికి వెళ్ళిపోవాలి. నేను మోటివేట్ చేయదు, అతను మోటివేటర్ మోటివేటర్ కాబట్టి ప్రతి పిల్లలకి అర్థమయ్యేలాగా వివరంగా చెప్పాలి.
అవును. అవును.
కృష్ణమాదిగలో పది శాతం అన్నా చెప్పలేము మనం. మనం చెప్పాలంటే ముందు మనల్ని మోడల్గా ఉండాలి. మనలో గులిగొందు పూస అయితే ఎవరికి చెప్తాం? కృష్ణమాదిగ గులిగొందు పూస కాదు, ఈ దేశానికే మోడల్, జాతులు మొత్తానికి మోడల్ అంటే అన్ని కులాలకి మోడల్ మందకృష్ణ మాదిగ. ఆయన పేరు పెట్టుకుని ఆయన పదంలో నడుస్తున్నాం మనం. కనీసం ఆయనతో పది శాతం చేయకపోతే ఎలాగా? ప్రతి మనిషి బతుకుతాడు. ఇదే జాతి మీద దందాలు తీస్తే విలువే ఉంటుందే, బానిసత్వం తప్ప. అదొద్దు, ఎక్కడి నుంచి మారుద్దామని కృష్ణమాదిగ గారు నెత్తుకుంటున్నాడు. నేను అదే పందంలో యాజ్ టీజ్గా చాలామంది సీనియర్లు బాధపడుతున్నారు. ఇప్పుడు దాకా రాజుల్లో బతికారు వీళ్ళు, ఇప్పుడు తీసి పక్కన పెడుతున్నాం, సమస్య లేదు. పక్కన పెట్టకపోతే ఇంకా ఏం చేయలేని పని ఇప్పుడు మేము చేయాలి. ఇప్పుడు అంటే గ్రామాల్లో కూడా వినలేదులేండి, రాజకీయ నాయకులు బానిసలు అయిపోయారు. మన వాళ్ళు కూడా ఏదో తిరిగి తిరిగి వదిలేశారు. ఇక్కడి నుంచి కొత్త నిర్మాణం చేసుకుంటూ భవిష్యత్తు అనేది స్టూడెంట్స్ మీద ఉంది. గిరి ఒక్కోసారి నియోజకవర్గం జిల్లాలో ఎక్కడ మోటివేషన్ తీసుకున్నప్పుడు పిలుస్తాం, ఆ టైంలో వెళ్తూ ఉండు. నీ మండలంలో మోడల్ ఉండాలి. నీకంటే చాలామంది గ్రాడ్యుయేట్స్ వచ్చారు ఇప్పుడు ఇక్కడ మీ యాడికి మండలం గ్రామాల్లో చాలామంది గ్రాడ్యుయేట్స్ వచ్చారు.
అవును.
వీళ్ళందరూ బయటిది నీకు దేవరాజు గారు అయినా కరెక్ట్ చాయిస్. వాడు రాత్రి తయారు చేసిన లిస్ట్ చూస్తే నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. వాళ్ళు ఎవరు ఎదిరించినా ఏడు పరానా ధైర్యంగా చెప్పగలను. ఒక కుర్రోడికి ఇంట్రెస్ట్ రావాలి. ఆ పిచ్చి వచ్చింది వాడికి, జాతి పిచ్చి అట్టుకుంది. ఏది ఏదో చేయాలని తపన వచ్చింది. ఒక లిస్ట్ తయారు చేశాడు. ఆ లిస్టులో ఉండబడే ప్రతి నాయకుడికి అదే కావాలి. ముందు ఏ గ్రామంలో ఎవడున్నాడు, ఇప్పుడు ఈ అబ్బాయి గ్రాడ్యుయేట్, ఎంతమంది అవమానం అవమానించిన ఎలా తిప్పినా కృష్ణమాదిగ నాయకత్వం ఎదుర్కోకుండా అలాగే పనిచేస్తున్నాడు.
అవును.
ఇతను చాలా అవమానాలు పడ్డాడు. ఇప్పుడు ధైర్యంగా జిల్లా అంతా తిరుగుతున్నాడు. అంటే ఇలా ఉండాలి అని కొత్త మార్పు చేసుకుందాం. దయచేసి మరి ఏమన్నా కొంతమంది సీనియర్లు ఫీల్ అవ్వకండి. కొత్త పిల్లలు రావాలంటే మనం త్యాగం చేయాలి.
ఖచ్చితంగా.
పని పాట లేకుండా ఏదే నాయకంగా చెప్పుకొని నిజంగా చంద్రం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ చాలా తప్పు చేశాడు అతను. అతనికి ఇచ్చే మండలానికి ఇంకా పోలేదు, ఇది మైనస్. ఇతనికి ఇచ్చాం, అప్పుడే మూడు రోజుల నుంచి పనిలో ఉన్నాడు.
అవును.
కాలు బాబుని పెద్దరాజుకి పని ఇచ్చాం, ఆడో పనిలో ఉన్నాడు.
వస్తున్నా అన్న ఇటుకి.
జిల్లా అధ్యక్షుడు పనిలో ఉన్నాడు, ఈ లేడీ పనిలో ఉంది.
పెద్దరాజు గారిని వస్తున్నా.
మరి సీనియర్ నాయకులుగా ఐదో తారీఖు నుంచి ఆరో తారీఖు పనిలోకి వెళ్ళాలి.
అవును.
ఒక్కరోజు ఒకడు ఇప్పుడు ఇంకా బ్యాగ్ ఒక కదిరప్ప ఒకడే వెళ్ళాడండి.
కాదు సార్, మీరు వచ్చినారని కూడా నాలుగు సార్లు ఫోన్ చేస్తే అయిపోయి వచ్చినాం సార్, వచ్చినాడు ఫలానా సార్ పోతారు, మేము కూడా వచ్చినాం సార్. వాళ్ళు పోయినా కూడా ఫోన్ చేస్తారు, మేము ఏం చేస్తాం?
ఈయన రోజు మీటింగ్కి వచ్చింది.
నువ్వు లేటుగా పెళ్ళికి వచ్చి నాకు చేస్తే ఫోన్ నాకే సంబంధం, నువ్వు నాకు నువ్వు ఇచ్చి
ఏయ్ అబ్బాయి ఇతను ఎలా వచ్చాడు తెలుసా
మేము కూడా
మాట్లాడుతున్నావు, నేను ఫోన్ చేసినానే నాకే నాకు సంబంధం.
తమ్ముడు? ఇతను ఎలా వచ్చాడు?
కూర్చొని నాకు ఇలా నేను మాట్లాడి అలాగే తెలియదు, జిల్లా మీటింగ్ అంటే చూద్దామని వచ్చాడు.
ఏమన్నా మీటింగ్లోనే.
నేను మాట్లాడేటప్పుడు అతని విధానం నచ్చింది. అన్న నేను నాకు ఏ పదవి వద్దు, నేను చేస్తాను, గుడి దగ్గర చేశాను అన్నాడు. అది నిర్మాణం కొత్త కుర్రోళ్ళు సహకరించాను. ఓకే, ఇప్పుడు అన్న వచ్చాడు, చేస్తా అన్నాడు. కో ఇన్ఛార్జ్ చేశాను, కో ఇన్ఛార్జ్ చేశాను. కొత్త పిల్లల్నే తయారు చేయండి, పక్కోళ్ళు పట్టించుకోవద్దు మీరు, చాలా మాస్టర్ మీరు కూడా కొన్ని గ్రామాలు తిరిగి చేయండి, ఓకే చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే
ఇచ్చినావా తీయాలా?
ఎవరో తీయండి, ఇద్దరు తీసుకురండి.
సార్, మీ అందరూ కొత్త
స్లోగా బాగా.
ఇంకొక చెమ్ములో తీసుకురా.
వీలైతే అటు
వచ్చిందా?
ఏం కాదు,
రేపు నీకు తెప్పించు.
ఇలా లాస్ట్ తీసి ఇక్కడ స్టాండర్డ్ అయిపో మొత్తం తీసి మేము స్టార్ట్ చేస్తాం.
యాభై ఆటో కారు అది బైక్లో బాటిల్ ఉంటుంది.
తిన్నా తిన్నాను.
అనకాదు అన్న ఒకసారి మీరు సెల్లకు సైలెంట్లో పెట్టండి, ఒక ఐదు నిమిషాలు ఎక్కువ.
స్ట్రైట్ ఇట్లా స్ట్రైట్ ఇట్లే అట్లా అట్లా
ముమ్మిడి వరకు శని సుబ్బారావు మాదిగా, మాది ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి.
ఇంకోటి ఉంటుంది.
నన్ను కృష్ణమాదిగ గారు ఇక్కడికి అనంతపురం జిల్లాలో నూతన ఇంటర్ డిగ్రీ పీజీ చదువుకున్న పిల్లల్ని MRPS నూతన కమిటీలుగా తీర్చిదిద్ది మండల గ్రామ స్థాయి నుంచి జిల్లా కమిటీ నిర్మాణం చేసి మాదిగ మహిళా సమాఖ్య నూతన నిర్మాణం చేసి, అలాగే మహాజన సొసైటీ ముప్పై ఏళ్ళ నుంచి కష్టపడుతున్న సీనియర్ నాయకుల్ని వారి వారి పని విధానాన్ని బట్టి గుర్తించి వారికి జిల్లా, మండల, రాష్ట్ర స్థాయి బాధ్యతలు అప్పచెప్పడానికి వారు చేసే ఈ కమిటీలకు ఎంత సహకరిస్తున్నారో, సహకరించిన MSP నాయకుడికి గౌరవం ఉంటుంది, సహకరించని ఎంఆర్ ఎంఆర్ MSP నాయకుడికి గౌరవం ఉండదు, పదవి ఉండదు. MRPS MSPలు పదవి లేకపోయినా ఇలాగ అన్నకలా స్వచ్ఛందంగా వచ్చి నేను కొత్త కూరలు తయారు చేస్తాను, నాది బాధ్యత అని వచ్చిన ప్రతి వ్యక్తికి రేపు జాతీయ స్థాయి మీటింగ్లో పిలిచి కూర్చోబెట్టి అంత దేశమంతా చూసిన ప్రతి విధంగా కృష్ణమాదిగ గారి చేత కొనియాడి పడిస్తాం. ఇది మన పిల్లలకి మనం ఇవ్వవలసిన త్యాగం. కృష్ణమాదిగ గారి శ్రమ ముప్పై ఏళ్ళు అయితే రేపు జరగబోయే ఆవిర్భావ దినోత్సవం ముప్పై ఒక్క సంవత్సరాల పెద్ద పండగ మనకు వర్గీకరణ కోసం సమాజం మొత్తం ఉపయోగపడింది. ఆ సమాజాన్ని గౌరవించుకోవాలంటే ఆ సమాజంలో అన్ని కుల కుల సంఘ నాయకుల్ని, అన్ని రాజకీయ పార్టీ నాయకులు, అందుబాటులో ఉన్న నాయకుల్ని, గ్రామానికి సంబంధించి అందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టి ఒక సాల్వా కప్పి, అయ్యా మీ వల్లే మాకు వర్గీకరణ అయ్యింది, మీరు సహకరించబట్టి అయ్యింది, మీరు ఆర్థికంగా ఆదుకున్నారు, సామాజికంగా మమ్మల్ని గౌరవించారు, మాకు సమస్య తీరిపోయింది, ఇక నుంచి దేశంలో అన్ని వర్గాల కోసం పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇదిగో మా నూతన M R P S committee inter degree P G చదువుకున్న ప్రతి పిల్లాడు ఇక నుంచి మా తర్వాత సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఇదిగో మా సైన్యం అని చెప్పి ఒక పండగలాగా, ఒక క్రిస్మస్, జాన్యువరి, సంక్రాంతి లేదా అమ్మవారి సంబరం చేస్తే మన ఆడపడుచుల్ని పిల్లల్ని పిలుచుకుంటాం, మన కుటుంబ సభ్యులందరినీ పిలుచుకుని గర్వంగా ఆ రోజు ఒక మాదిగ జాతర గొప్పగా జరిగే దేశం మొత్తం చూసే విధంగా నూతన కమిటీ నిర్మాణాలను భాగంగా చేయాలనుకున్నారు. దానికి జరగాలంటే మెయిన్ కారణం మనకు చిహ్నం కావాలి. జాతీయ జెండాకు చిహ్నం ఉంది, పార్టీ జెండాకు దిమ్మ ఉంది. కానీ ముప్పై ఒక్క ఏళ్ళ నుంచి సమాజానికి ఉపయోగపడుతూ మన గౌరవాన్ని పెంచిన దిమ్మ దండోరా జెండా దిమ్మ. అంటే ఏబిసిడి సాధించాం. సాధించిన తర్వాత గ్రామంలో గుర్తు ఏది మనకి? స్వతంత్ర పోరాటం వచ్చిందంటే జెండా కట్టాం, ఒక పార్టీ నిలబడితే జెండా కట్టాం. కానీ దేశంలో అన్ని వర్గాలకి సేవ చేసే దండోరా జెండా ఒక మాదిపేటలో ఉంటే ఇది మాదిపేట జెండా అందరూ అన్ని వర్గాలకు సంబంధించింది. తెలుగుదేశం పార్టీ కొన్ని ఉంటాయి, కానీ ఎంఆర్పి జెండా అనేది సమస్త జనాభాలకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదలకు ఉపయోగపడే జెండా దండోరా జెండా. మందకృష్ణ మాదిగ, మందకృష్ణ మాదిగ సైన్యం. అలా జరగాలంటే ప్రతి సీనియర్ నాయకుడు ఇప్పుడు.